సినిమా షూటింగులకు హబ్బుగా సూర్యలంక బీచ్ని తయారు చేయాల్సిందిగా కలెక్టర్ గారిని కోరటం జరిగింది. ఎందుకంటే సూర్యలంకని ఆంధ్ర గోవాగా మార్చాలంటే ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో సినీ పరిశ్రమ అభివృద్ధిలో భాగంగా సూర్యలంకలో కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అరేంజ్ చేయమని కలెక్టర్ గారిని కోరటం జరిగింది. అలాగే టూరిజం శాఖ మంత్రి గారిని కూడా కోరటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ సముద్రం దగ్గర కొన్ని సెట్లు ఉంటే సినిమా వాళ్ళు వచ్చి సినిమాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తద్వారా రెవెన్యూ వస్తుంది. అలాగే సూర్యలంక కూడా ఆంధ్ర గోవాగా ఎక్కడెక్కడి నుంచో బయట వాళ్ళు కూడా వచ్చి షూటింగ్లు తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో సినిమా పరిశ్రమ అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ఉంది. కాబట్టి ప్రభుత్వం దయచేసి మా అభ్యర్థనని పరిగణలోకి తీసుకుని వెంటనే సూర్యలంకని ఆంధ్ర గోవాగా తీర్చిదిద్దడానికి తగిన మౌలిక సదుపాయాలను కల్పించాల్సిందిగా కోరుతున్నాం.